అట్లనే మల్లేశన్న గారు, శివన్న గారు, దానికి జెడ్పీటీసీ గారు, అనురాధ గారు, అట్లనే వీర్మల్లయ్య గారు, అట్లనే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ కలిసి ప్రెస్ మిత్రులతోని కొన్ని విషయాలు పంచుకోవాలనుకున్నాం. ప్రధానంగా మన ఆలేరు, భువనగిరి ఈ ప్రాంతాలన్నీ కూడా కరువుతోని అల్లల్లాడినటువంటి ప్రాంతాలు. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మనకు నీళ్ళు ఎట్లా రావాలి అని అనేక రకమైనటువంటి ఆలోచన చేసుకొని ఇబ్బంది పడి ఎంతో గోసపడ్డటువంటి ప్రాంతం. తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఎస్ఆర్ఎస్పి కాలువను, కాకతీయ కెనాల్ నీళ్లను మొత్తం చివరి కట్ట కూడా తీసుకెళ్ళడానికి ఉమ్మడి నల్గొండలో నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది మీ అందరు కూడా తెలుసు, కాళేశ్వరం ద్వారా. అదే ఇవాళ కాళేశ్వరం నుండి అనేకమైనటువంటి చెరువులు మనం ఏవైతే రిపేర్ చేసుకున్నామో వాటిని కూడా చాలా జిల్లాల్లో చెరువులు లింకేజ్ చేసుకొని ప్రతి గ్రామంలో కూడా ఎండాకాలంలో కూడా చెరువులు నిండా నీళ్లు ఉండేటట్టు, ఆ నిండా నీళ్లు ఉన్నటువంటి చెరువులలో చక్కటి చేప పిల్లలు ఉండేటట్టు అద్భుతమైనటువంటి వాతావరణాన్ని పది సంవత్సరాల్లో తెలంగాణలో మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. కానీ గత ఒక సంవత్సర కాలంగా మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏదైతే ఒక కన్స్ట్రక్టివ్ పని మొదలుపెట్టినామో అది పాఠశాలలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, మహిళా సాధికారతకు సంబంధించిన అంశాలు కావచ్చు, యువ మిత్రులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వికలాంగులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఈ ఏ అంశాలైనా కూడా వాటిని ఇంకా మెరుగ్గా చేస్తామని మాటలు చెప్పి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం మెరుగ్గా చేయడం మాట పక్కన పెడితే ఉన్నటువంటి అన్నింటినీ కూడా విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. మీ కళ్ళ ముందే మనం చూడడం జరిగింది. ఎన్నో హాస్టళ్లలో ఇవాళ పిల్లలు వాళ్ళు పెట్టేటటువంటి అన్నం తినలేక చనిపోయినటువంటి పరిస్థితి. దాదాపు అరవై అరవై ఐదు మంది పిల్లలు ఇవాళకి సంవత్సర కాలంలో కాంగ్రెస్ పాలనలో చనిపోయినటువంటి పరిస్థితి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఎంతోమంది ఆడపిల్లలు, మగపిల్లలు సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే రాంగరాంగ తొవ్వల నేను మన జనగాం పట్టణంలో నుంచి వస్తూ ఉంటే ఒక పాఠశాలను చూసి రావడం జరిగింది. అంతకుముందు కేసీఆర్ గారు మన ఊరు మనబడి అన్న పథకంలో ఓ డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేసి రెండు స్లాబ్లు వేసి పెడితే మరి ఇవాళ సంవత్సరంన్నర అవుతుంది, పద్నాలుగు నెలలు అవుతుంది, ఒక్క రూపాయి విడుదల చేయకుండా పేరు మార్చి మేము అమ్మ ఒడి పథకంలో తీసుకుంటున్నాం ఈ పాఠశాల అని చెప్పారు. కానీ ఒక్క రూపాయి బిల్లు ఇవ్వకపోతే ఇవాళ ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కలిసి చందా వేసుకొని ఒక షెడ్డు నిర్మాణం చేసి మూడు తరగతి గదులు కట్టుకొని అక్కడ పిల్లలకు పాఠాలు చెప్పేటటువంటి పరిస్థితి.
ఇటువంటి దుస్థితి తెలంగాణలో చూస్తామని నిజంగా అనుకోలేదు. తెలంగాణ తెచ్చుకున్నదే అందరూ బాగుండాలి, గ్రామ స్థాయి వరకు కూడా అభివృద్ధి బాగుండాలని తెచ్చుకున్నాం. కానీ ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ ఎగ్జాంపుల్ చూస్తుంటే కళ్ళకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి. ఇవాళ రైతుల పరిస్థితి ఎట్లుందండి? రైతు భరోసా వచ్చిందా? నిన్న ఒక ఎకరానికి, రేపు రెండు ఎకరాలకు వేస్తాం వేస్తామని చెప్తే రైతులేమన్నా బిచ్చగాళ్ళ? రైతులకు ఎంత అద్భుతంగా మూడో కంటికి తెలియకుండా, వారి గౌరవానికి భంగం రాకుండా, కరెక్ట్గా పంట పెట్టుబడి అవసరమైనటువంటి సమయంలో మార్వాడి కాళ్ళు పట్టుకునే అవసరం లేకుండా, అప్పు తెచ్చుకునే అవసరం లేకుండా వాళ్ళ అకౌంట్లో వేసి రైతు గుండె మీద చేసుకొని నిద్రపోయేటట్టు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ రైతు మళ్ళా గదే అప్పులు, మళ్ళా నాకు ఎవరు డబ్బులు ఇస్తారా అని ఎదురు చూపులు, యూరియా బస్తాల కోసం ఎదురు చూపులు, నీళ్లు లేక ఎదురు చూపులు, పంటలు బీడులైపోయే ఎదురు చూపు. ఇవాళ చిన్న పొట్టకొచ్చేటటువంటి దశకు వచ్చింది, నీళ్లు లేవు, రేపటి నాడు ఏం పరిస్థితి అనే ఆందోళనలో తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో ఉన్న రైతులు ఇవాళ ఉన్నారు. మరి ఇటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? పద్నాలుగు నెలల్లోనే ఇట్లాంటి విధ్వంసం ఎట్లా జరిగింది? ఈ విషయాన్ని దయచేసి ప్రజలు ఆలోచించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి మా ఆడబిడ్డల సంగతి కూడా మీకు తెలుసు. ఎన్నో మాటలు చెప్పారు మనకు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, పెన్షన్ ఇప్పుడు రెండు వేలు ఉంది, నాలుగు వేలు చేస్తామన్నారు. ఇంతవరకు ఆ ఊసు లేదు. చదువుకున్న పిల్లలు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలు మరి స్కూటీలు ఇస్తామని చెప్పింది, దాని మీద కనీసం ఇంతవరకు రివ్యూ చేయలేదు ముఖ్యమంత్రి గారు. మరి అన్ని మహిళలకు చెప్పిన మాటలన్నీ పక్కకు పెట్టి ఫ్రీ బస్సు ఇచ్చింది, ఓకే సంతోషం. కానీ ఇచ్చిన ఫ్రీ బస్సులకు మీరు బస్సుల సంఖ్య తగ్గించింది. ఇవాళ ఒక్కసారి ఆలోచించండి, ఏదన్నా ఊర్లో బస్ స్టాప్లో బస్సులు ఆగుతున్నాయా? మహిళలకు మర్యాద ఉందా? వికలాంగులు బస్సు ఎక్కే పరిస్థితి ఉందా? లేదు. పోనీ టికెట్ కొనుక్కొని మగవాళ్ళు ఎవరైనా బస్సు ఎక్కుదామంటే వాళ్ళకు కూర్చుందామంటే సీట్ లేదు, పైసలు పెట్టాలి, నిలబడిపోవాలి. ఫ్రీ బస్ ఇస్తామని మర్యాదగా చూసుకోరు, ఉల్టా తిట్లు. ఎంత అమర్యాదను మహిళలకు తీసుకురావడం ఏంది? మా గౌరవాన్ని తగ్గించడం ఏంది? మీరు ఫ్రీ బస్సు పెట్టిండ్రు, బస్సుల సంఖ్య పెంచండి. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులను కూడా ఆదుకోండి, వాళ్ళు కూడా సమ్మెకు పోతామని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా కాంగ్రెస్ పరిపాలనలో ఏ ఒక్క రంగం కూడా సంతోషంగా లేదు. ఇది చాలా దారుణమైన విషయం. మరి ఇవాళనో రేపో స్థానిక సంస్థల ఎన్నికలు అంటున్నారు. మరి స్థానిక సంస్థలలో కూడా అన్ని రాష్ట్రాలు ఏదైతే మూడు పిల్లల నిబంధనలు ఉన్నాయో అది ఎత్తేసినటువంటి విషయాన్ని కూడా నేను ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాను. అది ఖచ్చితంగా ఎత్తేసేయాలి. ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉండేటటువంటి నిబంధనను తీసేసి అందరికీ కూడా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. రెండవ అంశం, మరి వాళ్ళ స్థానిక సంస్థలకు సంబంధించి బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రిజర్వేషన్లు కూడా నిన్న భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మరి ఏమని, మేము బిల్లు తెస్తామని. ఇది కేవలం తెలంగాణ ఉద్యమకారుల, బీసీ ఉద్యమకారుల విజయం. బీఆర్ఎస్ లాంటి బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షం ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదాలో బీఆర్ఎస్ చేసినటువంటి పోరాటాల ఫలితం ఇదని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ కూడా తెలుసు, బీసీలను మోసం చేసేటటువంటి ప్రయత్నం చేసిండ్రు, లెక్కలు తప్పు చూపించిర్రు, తక్కువ మంది ఉన్నామని చెప్పిండ్రు. సరే తక్కువనో ఎక్కువనో అన్నారు, మీరు నలభై రెండు శాతం అన్నారు. రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతం మీరు ఇచ్చి తీరాల్సిందే. కానీ విద్యా ఉద్యోగాలలో మాత్రం మేమెంత ఉంటే మాకంత ఇవ్వాలని వాళ్ళ బీసీలు డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారని చెప్తే విద్యలో నలభై ఆరు శాతం ఇవ్వాల్సిందే, ఉద్యోగాలలో నలభై ఆరు శాతం ఇవ్వాల్సిందే. నేను ఇవాళ ప్రభుత్వాన్ని ఆలేరు సునీతమ్మ గారి ఆధ్వర్యంలో ఆలేరు గడ్డ పోరాటాల గడ్డ కాబట్టి ఇక్కడ నుండి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు ఒక్క బిల్లు కాదు భువనగిరి, మీరు ఒక్క ఒక్క బిల్లు కాదు మూడు బిల్లులు పెట్టాలి. ఎంప్లాయ్మెంట్ సపరేట్గా బిల్లు పెట్టాలి, ఎడ్యుకేషన్ని సపరేట్గా బిల్లు పెట్టాలి, పొలిటికల్ రిజర్వేషన్ సపరేట్గా బిల్లు పెట్టాలి. ఎందుకంటే ఏ ఒక్క దానికి మీకు లీగల్ ఆబ్లిగేషన్ వచ్చినా కూడా మిగతా రెండు బిల్లులకు ఇబ్బంది రాకుంటుంది. కానీ మీరు అన్నీ కలిపి ఒకటే బిల్లు పెడితే ఎవరో ఒకరు మళ్ళీ మీరే కోర్టుకు పంపిస్తారు, మీకు అది అలవాటే. ఎందుకంటే మా కాళేశ్వరం మీద, మా పాలమూరు రంగారెడ్డి మీద ఎన్నో ప్రాజెక్టుల మీద మీరే కుట్రలు చేసి చచ్చిపోయిన వాళ్ళ మీద పేర్ల మీద కూడా కేసులు వేసినటువంటి మీరు ప్రజా వ్యతిరేకులు కాబట్టి ఈ బీసీల విషయంలో కూడా మీరే కోర్టుల కేసులకు పోతారు. కాబట్టి అట్లా కాకుండా లీగల్ హర్డిల్స్ లేకుండా త్రీ డిఫరెంట్ బిల్స్ పెట్టాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.